వినదకునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగు గని కళ్ళ నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిళ సుమతి. ఏరకు మీ కసుకాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి పారకు మీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టబ్బవు. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమందు తథ్యము సుమతి. సిరిదా వచ్చిన వచ్చును సలలితముగా నారికేల సలిలము భంగి సిరిదా బోయిన బోవును కరిమింగిన వెలగ పండు కరణిమి సుమతి. ఉపకారికి ఉపకారము విపరీతము గార్జు సేయ వివరింపంగా అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేపరి సుమతి. కూరిమి గల దినములలో నేరములెన్నడును గలుగ నేరవు మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. అనుగుగాని చోట అతి కులమనరాదు కొంచెముండు తెల్ల పొదువ కాదు కొండార్థమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. కష్టపెట్టబోకు కన్న తల్లి మనస్సు నష్టపెట్టబోకు నాన్న పనులు తల్లిదండ్రులన్న దైవ సన్నిధులురా లలిత సుగుణజాల తెలుగు బాల. మేది పండు చూడ మేలిమై ఉండును పొట్ట విప్పి చూడ పురుగులుండు పిరికి వాని మదిని బింకమేలాగురా విశ్వదాభిరామ వినురవేమ. అనగా అనగరాగా మతి చేంచుండును తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరి ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కొంచెం మ్రోగినట్లు కనకంబ్రు మోగున విశ్వదాభిరామ వినురవేమ. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన పచ్చి నీలమొక్కటి చాలు, తలుకు మెలుకు రాళ్ళు తట్టడేలా. చదివి పద్యమురయ చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోని రాయి, చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు, కాలి ముల్లు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్య విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానముల కంటే అన్నదానమే గొప్ప. కన్నవారి కంటే గనులు లేరు, ఎన్న గురువు కంటే ఎక్కువ లేదయ్యా విశ్వదాభిరామ వినురవేమ. మిరప గింజ చూడ మీద నల్లగుండును, కొరికి చూడలోన చురుకుమనును. సజ్జనులుగు వారి సారమెట్లుండును విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోవు పాలు గరిటెడైన చాలు, కడివెడైన లేని కరుంపాలు, భక్తి కలుగు కూడు పట్టడైన చాలు విశ్వదాభిరామ వినురవేమ.